రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు చంద్రబాబును కలిసిన తర్వాతే బనకచర్ల ప్రాజెక్టు పనులు ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరవ తేదీన తెలంగాణ ప్రగతి భవన్ లో రేవంత్ రెడ్డి చంద్రబాబును కలిసి తెలంగాణ నీటి హక్కులకు మరణ శాసనం రాసిండు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదమూడవ తేదీన ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీ సమేతంగా విజయవాడ వెళ్లి చంద్రబాబును కలిసి బజ్జీలు తిని వచ్చాడు. నవంబర్ లో బనకచర్ల గురించి చంద్రబాబు నాయుడు నిర్మలా సీతారామన్ కి లేఖ రాశాడంటూ హరీష్ రావు తెలిపారు.
జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్రజాభవన్లో రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుల మీటింగ్ జరిగింది. ఆ తర్వాతనే ప్రాజెక్టు పనులు స్టార్ట్ అయినాయి. రేవంత్ రెడ్డి గారు అదే రోజు ప్రజాభవన్ వేదికగా తెలంగాణ నీటి హక్కులకు మరణ శాసనం రాసిండు రేవంత్ రెడ్డి. ఆ తర్వాత ఏమైంది? జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగున రేవంత్ చంద్రబాబు కలిసిండ్రు. సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సతీ సమేతంగా బెజవాడకు పోయి బజ్జీలు తినొచ్చిండు. ఇగో అక్కడ సైలెంట్ అయిపోయింది ఇక. బెజవాడ బజ్జీలు తిని బెజవాడకు పోయి చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా కలిసి గోదావరి బనకచర్లకు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పచ్చ జెండా ఊపిండు. ఆనాడు రేవంత్ రెడ్డి ప్రజాభవన్ వేదికగా, బెజవాడ వేదికగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ఇద్దరు కలిసి ఈ గోదావరి బనకచర్లకు జెండా ఊపిండ్రు. జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగేమో రేవంత్ రెడ్డి, సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి. కరెక్ట్గా మీరు డేట్లు చూస్తే దాని తర్వాత ఇదే క్రమంలో నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇది నిర్మలా సీతారామన్ గారికి లెటర్ రాసిండ్రు. మీరు కలవంగానే లైన్ చూడండి, ఫస్ట్ రేవంత్ కలిసిండు, సెకండ్ ఈయన పోయి రేవంత్ రెడ్డి గారు దూలంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీ సమేతంగా పోయొచ్చిండు బెజవాడకు. ఈయన సెప్టెంబర్లో పోగానే నవంబర్లో నవంబర్ నెలలో రేవంత్ మన చంద్రబాబు నాయుడు గారు నిర్మలా సీతారామన్కు గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి రాశాడు. దీని తర్వాత మళ్ళీ డిసెంబర్ డిసెంబర్ నెలలో ఎనభై వేల కోట్లు ఇవ్వండి మాకు అని చంద్రబాబు నాయుడు గారు డిసెంబర్లో నిర్మలా సీతారామన్ గారికి ఉత్తరం రాసిండ్రు. నవంబర్లోటి డిసెంబర్లోటి. అయితే ఇంత జరిగినా ఇంత కుట్ర జరిగినా కూడా రేవంత్ రెడ్డి మౌనంగా ఉన్నాడు.